హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక అందమైన మరియు అద్భుతమైన ఏరియాలో, గ్రౌండ్ వాటర్ మాత్రం స్వీట్ వాటర్గా తాగే ఏరియాలో ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది. కరెక్ట్గా ఒక ఎకరం ఇరవై సెంట్లు ల్యాండ్ ఫ్రెండ్స్. ఇది ఒక ఎకరం ఇరవై సెంట్లు. ఆ ఏరియాలో వచ్చేసరికి కొంచాలుగా చూస్తారు, అంటే పన్నెండు కొంచాల భూమి ఇది. ఈ పన్నెండు కొంచాల భూమి అమ్మకానికి అయితే వచ్చింది. ఇది ఎక్కడ ఉందంటే యానాం బైపాస్ రోడ్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో కొలంక అనే ఒక ఊరు ఉన్నది. ఆ ఊరు మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఈ పొలం అయితే ఉంది ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఒక విషయం గమనించాలి, డైరెక్ట్ ఓనరే ఈ పొలాన్ని అమ్ముతున్నారు. ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే ఈ పొలాన్ని అమ్ముతున్నారు. ఈ వీడియోలో స్క్రోల్ అయ్యే నెంబర్ కూడా డైరెక్ట్ ఓనర్దే ఉంది ఫ్రెండ్స్. ఆయనకే మీరు సంప్రదిస్తే ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు ఫ్రెండ్స్. ఈ ఏరియాలో కాస్ట్ వచ్చేసరికి మెయిన్ బైపాస్ రోడ్డుకి వచ్చేసరికి అరవై ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక ఎకరా ఒక ఎకరా భూమి వచ్చేసరికి అరవై ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులోని కూడా రేట్ ఎంతో కొంత మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఈ పొలం కొనుక్కుంటే కొనుక్కున్న వాళ్ళకి ఎంత ఉపయోగమో కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇది లేఅవుట్కి బాగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఎందుకంటే మంచి రెసిడెన్షియల్ ఏరియా, చుట్టూ ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇది మెయిన్ రోడ్ కాబట్టి మెయిన్ రోడ్ కాబట్టి చుట్టూ ఇల్లులు ఉన్నాయి, ప్లస్ మంచి క్లాస్ ఏరియా ఫ్రెండ్స్. అలాగే ఈ దీనికి ఆనుకుని మనకి ఒక కళ్యాణ మండపం ఉంది. ఆనుకుని అంటే ఆనుకుని కాదు, ఇక్కడ నుంచి జస్ట్ ఒక three hundred and half kilometre దూరంలో కళ్యాణ మండపం కూడా ఉంది. అలాగే అన్ని పంటలు పండుతుంది ఫ్రెండ్స్. మనకి వరి పండుతుంది, మినుములు పండుతుంది, అలాగే పెసలు కూడా పండుతున్నాయి ఫ్రెండ్స్. అంత మంచి నేల. ఈ నేల చాలా సారవంతమైన నేల. ఈ భూమి కావాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళనే సంప్రదించండి. ఎటువంటి మధ్యవర్తి లేకుండా మీకు మీరే కొనుక్కోవచ్చు.